హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే, మా బాబు మమ్మీ నేను ఒక పెన్నుల స్టాండ్ని తయారు చేస్తాను అని చెప్పి నన్ను అడిగాడండి. సరే, తను అడిగాడు కదా, తన ఇంట్రెస్ట్ నేను ఎందుకు కాదనాలా అని అనేసి ఓకే నాన్న చేయని చెప్పానని అన్నాను. తను ఎలా చేశాడు ఏంటి అనేది ఈ వీడియో అండి. దీనికోసంగా అయ్యప్ప స్వామి ప్రసాదం డబ్బాని ప్రసాదం అయిపోయాక వాష్ చేసేసి పూర్తిగా డ్రై చేసేసుకొని దానికోసంగా ఒక కలర్ పేపర్స్ తీసుకున్నాడండి. Black colour paper and pink colour paper రెండు తీసుకొని డబ్బా సైజు ప్రకారంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాడండి. పిల్లలు ఎప్పుడైనా కూడా ఇలా మమ్మీ నేను ఇది చేస్తాను అని ఇంట్రెస్ట్గా అడిగినప్పుడు వాళ్ళని చేయమని మనం ఎంకరేజ్ చేయాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాడు. ఇప్పుడు ఈ పేపర్కి ఒకవైపున గమ్ పూసేసి ఆ డబ్బాకి ఒక సైడ్ నుంచి నెమ్మదిగా అంటించుకుంటూ వచ్చాడండి. మీకు మా వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా నెమ్మదిగా అంటించుకుంటూ మధ్య మధ్యలో కూడా మళ్ళీ అక్కడక్కడ కొంచెం కొంచెం గమ్మ పూసి మళ్ళీ అంటే అది ముడతలు పడకుండా నీట్గా రౌండ్గా అంటించుకుంటూ వచ్చాడండి. ఇప్పుడు ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ పింక్ పేపర్ని తీసుకొని దాన్ని సన్నగా ఒక లైన్ మాదిరిగా సన్నగా కట్ చేసుకున్నాడండి. చూడండి, ఈ విధంగా ఒక త్రీ పేపర్స్ని కట్ చేసుకున్నాడు. వీటికి కూడా గమ్ పూసి మళ్ళీ ఒక్కొక్క దానికి అలాగా గమ్ పూసేసి పై వైపున అంటించాడండి. పై వైపున కూడా అంటిస్తూ నెమ్మదిగా, అంటే మళ్ళీ అది ముడతలు పడకుండా చాలా జాగ్రత్తగా అంటించాడండి. చూడండి, ఎలా రోల్ చేసుకుంటూ ముడతలు పడకుండా నెమ్మదిగా అంటించాడు. తర్వాత అలాగే మళ్ళీ ఇంకొక పేపర్ని కూడా తీసుకొని దాన్ని కూడా రెండో వైపు అంటించాడండి. ఇప్పుడు మళ్ళీ మూడో పేపర్ని కూడా తీసుకొని దానికి గంపూసి మిడిల్లో అంటించాడు.
దాన్ని కూడా ముడతలు పడకుండా నీట్గా అంటించేశాడండి. ఈ విధంగా అంటించుకున్న దాని మీద ఒక స్కెచ్ తీసుకొని ఒక చిన్న డిజైన్ వేస్తాను అని చెప్పనని అన్నాడు. చూడండి, డిజైన్ వేస్తున్నాడు ఇప్పుడు. ఇలా మూడు పింక్ పేపర్స్ మీద బ్లాక్ స్కెచ్ తీసుకొని ఒక చిన్న డిజైన్ లాగా వేశాడండి. చూడండి ఎంత బాగా డిజైన్ వేశాడో. ఎంతేనండి, pens stand అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్.